Hi friends, welcome back to my channel A to Z muchatlu. ఎప్పుడు వీడియోలో ఏదో కొటేషన్ చెప్పుకుంటాం కదండి. ఈ వ్లాగ్ మొత్తం దేవుడికి సంబంధించింది, అంటే కార్తీక పౌర్ణమి వ్లాగ్ కాబట్టి దానికి సంబంధించిందే ఒక చిన్న మనకు తెలియని నిజం ఒకటి తెలుసుకుందాం. ఏంటి అంటే గడప లక్ష్మీదేవి స్వరూపం అని పెద్దలు చెప్తుంటారు కదా, అది ఎందుకు కూర్చోకూడదు, దాని మీద మనం దాని మీద ఎందుకు నిలబడకూడదు అనే దానికి సైంటిఫికల్గా కూడా కొన్ని రీజన్స్ ఉంటాయండి. అదేంటనేది తెలుసుకుందాం. మనం పసుపు రాసి లక్ష్మీదేవి అనుకుని చెప్పి గడపకైతే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. కానీ గడపకి పెట్టిన తలుపులకి నెగిటివ్ ఎనర్జీ ఆకర్షించే శక్తి ఉంటుందంట. అందుకని మనం అలా నుంచున్నప్పుడు కానీ దాని మీద కూర్చున్నప్పుడు కానీ మనలో నెగిటివిటీని డబల్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి పెద్దలు చెప్తుంటారు గడప మీద కూర్చోకూడదు అని చెప్పి. వాళ్ళు చెప్పిన దానికి రీజన్స్ అయితే ఉంటాయండి. సైంటిఫికల్గా మనం అర్థం చేసుకోవాలి అంతవరకేను. సో ఇది కార్తీక పౌర్ణమి వ్లాగ్ కాబట్టి ఆ రోజు మార్నింగే 4 కాడ నుంచే మేమైతే లేచి ఇంట్లో పనులు అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే వాకిలి శుభ్రం చేసుకుని తర్వాత అయితే ఇంటి దగ్గరికి, I mean ఇల్లు క్లీనింగ్ల దగ్గరికి అయితే వచ్చేసాను. సో 4:30 కల్లా క్లీనింగ్లు అయితే అయిపోయినాయి. తర్వాత మా అత్తగారు ఆవిడ పనులు చేసుకుంటూ కిచెన్ క్లీనింగ్ అయితే చేసేసుకుని అందరం 365 దీపారాధనలు చేసుకుంటామని చెప్పి ఒత్తులు చేసుకుంటామని ప్రమిదలు అయితే రెడీ చేసేసారు. ఆ తర్వాత దేవుడి గుడి దగ్గర సర్దుకుని సప్తఋషులకని చెప్పి 7 కొమ్మొత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి కొమ్మొత్తులు అంటారండి వాటిని, అవి చేసి తులసమ్మ దగ్గర అయితే వెలిగించుకుంటారు. అవి సప్తఋషులకు అనమాట. ఇంకా మా పెద్దమ్మాయి కూడా ఉపవాసం ఉంటానని చెప్పి తను కూడా తలారా స్నానం చేసి తులసమ్మ దగ్గర కూడా ఉసిరికాయ దీపం అయితే వెలిగించింది. మా చిన్న అమ్మాయిని కూడా గట్టిగా చెప్పే, సంవత్సరానికి ఒక్కరోజే కదా, మంచి రోజు చూసుకుని మనం పూజ అవి చేసుకోవాలమ్మా, ఎప్పుడు ఉండే నిద్రే కదా అని చెప్పేసరికి పాపం తను కూడా సరే నేను కూడా 365 ఒత్తులు చేసుకుంటానమ్మా అని చెప్పి తను కూడా లేచి హెడ్ బాత్ అయితే చేసేసింది. ఇంకా అత్తయ్య గారు పైన కూర్చుని దేవుడికి సంబంధించినవి అన్నీ చదువుకుంటుంటే మేము కూడా కింద కూర్చుని అన్నీ ఆ గూడు కొంచెం వంటగది అందులోనే అయ్యేసరికి ఇరుగ్గా ఉంటుందండి. కానీ పండగ రోజు ఇలా ఏదైనా విశేషమైన రోజులు అయితే కనుక ఇలా అందరం కూర్చుని చేసుకుంటాము. సో అందుకని చెప్పి ఆవిడకు కావాల్సిన మంత్రాలు, లింగాష్టకాలు ఇవన్నీ చదువుకుంటూ ఉంటే పిల్లలు కూడా చూసి నేర్చుకుంటారు అని చెప్పేసి ఇంకా వాళ్ళతో ఆవిడతో పాటే కూర్చున్నాము. ఇంకా చెప్పాం కదా తులసమ్మ దగ్గర ఉసిరికాయ దీపం కూడా చేసుకుని వచ్చాం కాబట్టి ఇంకా ఒక్కొక్కటి ఇక్కడ ఇంట్లో ఉన్న దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసి దేవుడికి సంబంధించిన శ్లోకాలు అవి చదువుకుంటాం కదా. పౌర్ణమి కాబట్టి లింగాష్టకం చదివేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత గుడికి వెళ్దామని చెప్పి ప్రిపరేషన్స్ అనమాట. 365 ఒత్తులు ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు, గుళ్ళో అయినా వెలిగించుకోవచ్చు. సరే గుళ్ళో వెలిగించుకుందాము అని చెప్పేసేసి మా వారిని కూడా అయితే లేపుదామని చెప్పి నేనైతే ప్రయత్నించాను. అప్పుడు లెగవలేదు కానీ తర్వాత సరే వస్తాలే రెండుసార్లు అడిగావు కదా అని చెప్పి వచ్చారు. ఇంకా అందుకని మొత్తానికి ఈ పౌర్ణమి రోజు అనుకోకుండా ఇంట్లో అందరం అయితే వెలిగించాం. మా మామయ్య గారు కూడా షాప్కి వెళ్ళిపోతారు 6:00కల్లా. కానీ ఆయన కూడా సరే గుళ్ళోకి వెళ్ళి వెలిగించి వెళ్తాలే అని చెప్పేసేసి ఇంక మేము దీపారాధన అయ్యాక వాళ్ళిద్దరిని లేపితే ఇంక వాళ్ళు కూడా రెడీ అయిపోయి ఫస్ట్ అయితే మా పెద్దమ్మాయి సారీ, మా చిన్నమ్మాయి, మా అత్తయ్య గారు, మావయ్య గారు అయితే ఒకసారి వెళ్ళొచ్చారు. ఇంకా ఇంట్లో తాళం వేయడం ఎందుకులే, పొయ్యిల మీద కూడా మళ్ళీ క్యారేజీలకు వంట అది చేయాలి కాబట్టి, సో అందుకని చెప్పి ఒకసారి వెళ్ళడం కుదరదు కాబట్టి నేను ఇంట్లో వంట ప్రిపరేషన్స్ చేస్తుంటే ఇంకా అత్తయ్య గారు, మావయ్య గారు, దేదీప్య మా చిన్నమ్మాయి అయితే వెళ్ళారు. సో నేను, మా పెద్దమ్మాయి, మా అత్తగారు, మా వారు అయితే తర్వాత వెళ్ళాం. ఇదిగోండి ఇట్లా గుళ్ళోకి అయితే వచ్చేసారు. ఇంక మా అత్తగారు ఇంట్లో దీపారాధన చేసుకున్నాం కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి అక్కడైతే చేయక్కర్లా, లెక్కైతే ఈ చెట్టు దగ్గర ఆంజనేయ స్వామి ఉంటారండి. ఇంక మనం ఇక్కడ కూడా నైవేద్యం చూపించి దీపారాధన అయితే 365 చేసుకోవచ్చు. మనం ఒక్కొక్కసారి తెలియక కొంతమంది ఏంటంటే 365 ఒత్తులు వెలిగిస్తున్నాం కదా అని చెప్పి కట్ట ఒకటే వెలిగిస్తారు. కానీ అలా కాదు, మనం ప్రమిదలో వేసుకునేటప్పుడు అడ్డ ఒత్తు అని ఒకటి ఉంటుందండి, అది కూడా ఒకటి వేసుకుని ఆ తర్వాత 365 ఒత్తులు అయితే వెలిగించుకోవాలి. ఆ కట్టతో పాటు అడ్డ ఒత్తి కూడా ఒకటి వేసుకోవాలన్నమాట. అది వెలిగించి ఇవి కూడా వెలిగించాలి. దీపం కింద పెట్టకూడదు కాబట్టి తమలపాకులు. ఇంక వెళ్ళేటప్పుడే ఆవు నేతిలో అందరికీ నానేసేసారు కట్టలు, మా ముగ్గురికి కూడా నానేసారు. ఎక్కువసేపు నానితే ఎక్కువసేపు వెలుగుతాయి కొండెక్కకుండా అని చెప్పేసి. సో అందుకని చెప్పి ఇంకా వాళ్ళ ముగ్గురిది అయితే దీపారాధన అయిపోయింది. ఉపవాసం ఏమో ఇంక ఫస్ట్ బయటికి వెళ్ళొచ్చి చేసుకోగలనా లేదా అని చెప్పేసి నేను ఉందామో వద్దా అని అనుకుంటున్న పక్షంలో మా పెద్దమ్మాయి మాత్రం ఖచ్చితంగా నేనైతే ఉంటాను అంది. ఇంక సరే తన కోసం కూడా వంట ప్రిపరేషన్స్ చేయాలి కదా, తనకేం తెలియదు కదా, నైవేద్యాలు అవి చూపించాలి కదా స్వామివారికి అని చెప్పేసి ఇంక నేను కూడా తనతో పాటు ఉన్నా. ఏమో శివయ్య దయ అనమాట. అట్లాగా వాళ్ళైతే వెలిగిచ్చేసుకుని వచ్చేసారు. ఇంకా మేము తర్వాత నేను, మా వారు, మా పెద్దమ్మాయి అయితే బయలుదేరాం. ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా రోజుల్లో అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది, పౌర్ణమి రోజైనా ఖాళీ ఉంటుందేమో కానీ నాగుల చవితి రోజు మాత్రం అసలు ఖాళీ ఉండదు. ఇంకా తర్వాత నేను మా వారు సేమ్ యాజ్ it is అనుకోకుండా ఆ ప్లేస్లోనే చేశాను. నేను రెడీ చేస్తుంటే ఇంక మా వారు పక్కన నుంచున్నారు, అంతా రెడీ అయ్యాక పిలుద్దాం అని చెప్పి. ఇలాగే పద్మం వేసుకుని దాని మీద పసుపు కుంకుమ వేసుకుని చేస్తాం కదా. ఇక్కడైతే కింద కూర్చుని చేయడానికి కుదరదు. మామూలుగా అయితే శివాలయంలో కింద కూర్చుని అయితే చేసుకోవచ్చు. ఈ శివాలయంలో కూడా చేసుకోవచ్చు పుట్ట దగ్గర, కానీ అక్కడ అందరూ అప్పటికే వెలిగించున్నాయి కాబట్టి నేనైతే సరే ఇక్కడ మనం వేరే వాళ్ళని తీయడం ఎందుకులే అని చెప్పి ఇక్కడ మనమే చేసుకోవచ్చు అని చెప్పి నాకు, మా వారికి, మా అమ్మాయికి అయితే ముగ్గురికి ఇట్లా రెడీ చేసేస్తున్నా. ఇక్కడ కూర్చుని చేయడానికి ఏంటంటే ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి మనం అడ్డం అవుతాం. సో అందుకని చెప్పి ఇలా నుంచుని అయితే చేసేసాం. ఆ తర్వాత అన్నీ రెడీ చేసి నైవేద్యం అది చూపించి మా వారిని పిలిపిస్తే తీర్థం అది తీసుకుని ఒత్తులైతే వెలిగించేశారు. ఇలా చాగంటి ఆయన చెప్పారండి, అనుకోకుండా జరిగిందేమో, మాకు కూడా మంచి జరిగింది. ఏంటంటే ఇలా దంపతులుగా కలిసి వెలిగిస్తే ఇంకా మంచిదంట. సో ఇలా నిర్విఘ్నంగా అనుకోకుండా సతీ సమేతంగా, దాంపత్య సమేతంగా, పత్ని అదే ఇద్దరు కలిసి చేస్తారు కదా, ఆ వర్డ్ అనేది దాంపత్య జీవితం అంటారు కదా, అట్లా ఏదో సంథింగ్ పత్ని సమేతంగా అంటారు, హస్బెండ్తో కలిసి చేస్తే ఏమంటారు అనే వర్డ్ నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు. కానీ మొత్తానికి ఇద్దరం కలిసి అయితే చేసాం. ఇంక మా పెద్దమ్మాయి కూడా చేసేసి ఇంక దేవుడి దర్శనం అయితే చేసుకుని ఇంటికి వచ్చేసాం. వెళ్ళేటప్పుడు అయితే వంట చేసుకుని వెళ్ళాను కాబట్టి వచ్చి రాగానే ఇంక టిఫిన్లు వేస్తూ క్యారేజీలు అయితే సర్దేశాను. ఇంకా ఒక్కో రోజు ఇలాంటి రోజు కొంచెం 10 నిమిషాలు లేట్ అయినా వాళ్ళని ఏమనరు, ఎందుకంటే గుళ్ళోకి వెళ్ళి వస్తారు కదా అని చెప్పి. ఇంకా ఈవినింగ్ కోసం అయితే నైవేద్యాలకి రెడీ చేసేసుకున్నానండి. దోసకాయ పప్పు కంపల్సరీ నైవేద్యం కింద దోసకాయ అనేది మనం పెట్టాలంట, అది పప్పు రూపంలో అయితే రెడీ చేసి పెట్టేశాను. తర్వాత పొంగలి, కొద్దిగా పులిహోర మనకు నైవేద్యాలు కాబట్టి. ఈవినింగ్ రాగానే ఇంకా మా పెద్దమ్మాయి దేవుడి దగ్గర దీపారాధన చేసి నైవేద్యాలన్నీ ఓం ప్రాణాయ స్వాహ అలా నైవేద్యం చూపించేసేసి స్వామివారికి ఇంకా తను కూడా ఆకులు అయితే భోజనం చేసేసింది. నేను వచ్చేసరికి కూడా పాపం అన్నీ రెడీ చేసింది కాబట్టి ఇంక నేను వచ్చి ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర నూనె అయితే వడ్డిచ్చేసుకుని ఇంకా ఉపవాసాన్ని అయితే ఇలా విరమించానమాట. ఇంక ఉపవాసం అయ్యాక ఇంక వెంటనే వెళ్ళి పడుకోవడం ఎందుకు, యాక్చువల్గా నేల పడకైతే చెయ్యాలి, ఇంక ఒక్కోసారి అవుద్దో అవ్వదో అని చెప్పి ఇంకా ఆ నియమం అయితే పెట్టుకోను. కానీ ఇంక ఇలా బట్టలు అయితే ఫోల్డింగ్ చేసి తర్వాత వెళ్ళి పడుకుందాంలే అని చెప్పేసి ఇంకెన్ని పనులు ఉన్నా ఈ పనులు తప్పవు కాబట్టి ఇంక బట్టలు ఫోల్డింగ్ అయితే చేసేసాను. ముందు రోజు కూడా కొంచెం ఎక్కువ ఉన్నా ఓపిక లేకపోయేసరికి కొన్ని మడత వేయకపోయేసరికి ఆ రోజు కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఎవరి కాళ్ళకి సర్దేసి అల్మరాలో సర్దేస్తే అప్పుడే తింటే గనక పొద్దున్నుంచి నీరసమే ఉండదు, కానీ ఏమి తినని దాని మీద ఒకసారి తినేసరికి నీరసం అయితే వస్తుందండి. ఈ ఎఫెక్ట్ కూడా ఆ రోజు ఉన్నా ఉండకపోయినా తెల్లారైతే చూపిస్తుంది. మొత్తానికి కార్తీక పౌర్ణమి వ్లాగ్ అయితే ఇలా పూర్తయింది. Bye friends.